Hello friends, Gundeninda Gudigantalu serial July seventeenth episode అయితే వచ్చిందండి. బాలు బాగా తాగి వస్తాడు కదా, ఇంట్లో గొడవ గొడవ జరుగుతుంది. అదేంటో చూద్దాం. బాలు బాగా తాగి రావడంతో ఇంట్లోనే రచ్చ మొదలవుతుంది. ఆ సమయంలో రోహిణి, మనోజ్, ప్రభావతి, మీనా, సత్యం, మౌనిక అక్కడే ఉంటారు. రోహిణి బాలుని చూసి చిరాకు పడుతుంటే, ఏంటి అత్తయ్య ఎప్పుడు ఎప్పుడు ఇంతేనా అని అడుగుతుంది. అప్పుడు వాళ్ళ అత్త, వీడికి తాగడంలో పెద్ద డిగ్రీనే ఉందిలే అమ్మ అంటుంది ప్రభావతి కోడలు రోహిణికి సత్య చెప్తూ. వెంటనే బాలు అనుకుంటాడు, అవును డిగ్రీలు సంపాదించేలానే పెంచావు కదా, చిన్నప్పటి నుంచి వాడి బొంద మీద కొట్టి నన్ను పల్లెటూరులో పడేసావు, ఏం చదివించావని డిగ్రీలు తెచ్చుకుంటారు, నా బాధలు నేను పడ్డాను, నా కష్టాలు నేను పడ్డాను, నా ఏడుపు నేను ఏడ్చాను, అమ్మలాగా ఏనాడైనా చూసావా, వీడిని నేను నెత్తిన పెట్టుకున్నావు, కనీసం నన్ను నీ మనసులో పెట్టుకున్నావా నీ అవన్నీ చెప్పి తాగిన మత్తులో ఊగుతూనే ఉంటాడు. ఇంకా బాలు మాటలకు మనసులో అయితే ఇంకా బాలు చాలా ఎమోషనల్గా డైలాగ్స్ చెప్తుంటాడు. కానీ ప్రభావతి మాత్రం కరగదు. చాలు ఇంకా చాలు, తాగితే అన్నీ మర్చిపోతాడంట, కానీ చిన్నప్పటికి మాత్రం గుర్తుపెట్టుకుంటాడంట. ఇంట్లో కొత్త కోడలు ఉంది, ఆ సభ్యత లేకుండా ఇంటికి తాగొస్తావా అంటూనే, అమ్మ రోహిణి, మనోజ్ మీరు లోపలికి వెళ్ళి తలుపేసుకోండి అని వాళ్ళని పంపిస్తుంది ప్రభావతి. ఏ వాడిని లోపలికి తీసుకెళ్ళే డోలు, వాళ్ళని లోపలికి తీసుకెళ్ళి అంటూ మీనాపై కోపపడుతుంది వెంటనే. దాంతో మీనా ఏడ్చుకుంటూనే బాలుని తీసుకొని వెళ్ళబోతుంది. అప్పుడు బాలు అంటాడు, ఏ నీ సపోర్ట్ నాకు అవసరం లేదు, వదిలే నన్ను అంటూ అరుస్తాడు. అయినా కానీ తన చేతిని పక్కకు లాక్కుంటూ, అమ్మ మీనా నువ్వే, వాళ్ళ మామయ్య గారేమో అమ్మ మీనా నువ్వేం కంగారు పడద్దు, నేను ఉదయాన్నే వాడితో మాట్లాడతాను అంటాడు సత్యం. నాకు అంతా సరవుతుందనే నమ్మకం పోయిందిలే మావయ్య, దీనికి ఎవరూ ఏం చేయలేరు అంటూ బాలుని బలవంతంగా లోపలికి తీసుకొని వెళ్తుంది మీనా. ఇక మర్నాడు బాలు నిద్రలేచి రెడీ అయ్యి నేను వెళ్తున్నాను అంటాడు. అక్కడ ఇంకా ఇంకా అలాగ అయిపోతుంది కదా, మీనాని మీనా బాలుని లోపలికి తీసుకెళ్ళి పనుకోబెడుతుంది. ఇంకా తెల్లారిన తర్వాత మీనా అయితే మంచం మీద అలాగా దిగులుగా ఏడుచుకుంటూ కూర్చుంటుంది. ఇంకా బాలు అయితే లేచి రెడీ అయ్యి నేను వెళ్తున్నాను అని చెప్తాడు. ఇంకా అప్పుడు మీనా అంటుంది ఏడుస్తూ, ఎక్కడికి మళ్ళీ తాగడానికా, తాగొచ్చి వాగడానికా, తండ్రి చెప్పిన నెత్తికెక్కించుకొని మనిషివి నువ్వు, కట్టుకున్న భార్య చెప్తే ఏం వింటావు అంటూ ఏడుస్తూనే భర్తను నిలదీస్తుంది. నా కన్న తల్లి ఎదురుగానే నా మీద చెయ్యి ఎత్తావు, ఏ తల్లి తట్టుకుంటుంది, వెళ్ళి చెప్పుకోవడానికి కూడా నా కన్న తండ్రి లేడు, ఎంత ఏడ్చి ఉంటుంది, మా నాన్న తోడు లేని లేక దిక్కులేని వాళ్ళం అయిపోయాం, మా మీదైనా మీ ప్రతాపం చూపించేది మా నాన్నే ఉంటే మా బతుకులు ఇలాగుండయ్యా అని మీనా అయితే బాగా బాగా బాధపడుతూ ఉంటుంది. మా సంగతి వదిలేయండి, నాతో పెళ్ళి ఇష్టం లేకుండా జరిగింది, సరే ఇప్పుడు దాన్ని ఎవరూ మార్చలేరు కదా, నేనంటే ఎవరెన్ని మాట్లాడినా భరిస్తాను, ఎవరన్నా మాట్లాడినా భరిస్తాను, ఇప్పుడు ఇంట్లో అందరూ ఎంతమన్నా భరిస్తాను, కానీ మీరంటే నేను భరించలేనని చెప్ప చెప్పబోయి ఆగిపోతుంది. ఇంటికి కొత్త కోడలు వచ్చింది, చదువుకున్న అమ్మాయి, ఈ తాగడం వాగడం ఇవన్నీ తనకు తెలియవు, తన ముందైనా సంస్కారంతో ప్రవర్తించవచ్చు కదా అని మీ వదినైతే మిమ్మల్ని అడిగిందండి. లేదు మీరు అనుకున్నది అనేయాల్సిందే, కాస్తైనా సభ్యత సంస్కారం తెలుసా అని అడిగింది మీ వదిన. మీ మటుకు మీరు తింటారు, తాగుతారు, వాగుతారు, తెల్లారంతా మర్చిపోయి అవతల పడతారు. కానీ ఇంట్లో ఉండాల్సింది నేను. నాకు వాళ్ళందరి ముందు ఎంత అవమానంగా ఉంటుందో తెలుసా? భర్తకు విలువ ఉంటేనే ఆ ఇంట్లో భార్యకు విలువ. అసలు గజా గురించి ముందే చెప్తే మీరేం చేసేవాళ్ళు? అవి ఆవేశంలో వాడిని బతకనిచ్చేవారా? వాడు చస్తే మీరు జైలుకి వెళ్తారా? జైలు పాలు కారా? మీరే సరిగా ఉంటే నాకెందుకు ఇన్ని అవమానాలు జరుగుతాయి? మీ వల్ల నాకే ఇంట్లో కనీసం మర్యాద లేకుండా పోయింది. ఎంతకాలం ఇలా, ఎన్నాళ్ళు ఇలా అని ఏడుస్తూనే నిలదీస్తుంది మీనా. ఈ అమ్మాయి ఇవన్నీ అడుగుతుంటే వాళ్ళ మామయ్య గారు గుమ్మం దగ్గర నిలబడి మొత్తం వింటూ ఉంటారు, బాధపడుతూ ఉంటాడు. ఇంతలో బాలు బాధగా మీనాకు సమాధానం చెప్పలేక వెళ్ళిపోతూ గుమ్మం దగ్గర తండ్రిని చూసి ఆగుతాడు. చూసి చూడనట్లుగా బాలు వెళ్ళబోతుంటే సత్యం ఏ ఆగరా అని బాలు అని పిలుస్తాడు కోపంగా. బాలు ఆగుతాడు. నీ భార్య చాలా ప్రశ్నలు అడిగింది, కానీ ఒక్కదానికి కూడా నువ్వు సమాధానం చెప్పకుండానే వెళ్తున్నావు. జవాబులు లేవా? ఇవ్వడానికి అహంకారం ఏమైనా అడ్డొచ్చిందా? నువ్వేం చేస్తావో ఏం చేస్తున్నావో నీకు ఈరోజు అర్థమైనట్లుంది. అర్థం కాకపోతే మీనా అడిగిన ప్రతి ప్రశ్నకు నీ మనస్సాక్షిని అడిగి తెలుసుకో అంటాడు సత్యం. బాలు మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఆ తర్వాత బాలు వెళ్ళే దారిలో పార్వతమ్మ అయితే కనిపిస్తుంది. పార్వతి సుమతి కనిపిస్తారు. నేను అటే వెళ్తున్నాను, కారు ఎక్కండి అంటాడు బాలు. సుమతి కోపంగానే ఉంటుంది. ఏం అక్కర్లేదు, మేము వెళ్ళిపోతాను, నువ్వు వెళ్ళు అని తిక్క సమాధానాలు చెప్తుంది. ఏమాత్రం గౌరవం ఇవ్వదు. అదంతా మీనా విషయంలో వాళ్ళ అక్క విషయంలో అలా జరిగింది కాబట్టి అలా అంటుంది మీ సుమతి. ఇక బాలు ప్రవ పార్వతమ్మని సుమతి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను ఎక్కండి అని బతిమలాడతాడు. ఎక్కి ఎక్కుతారు. వెళ్ళిన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత బావ కూర్చేయమ్మా అంటుంది. మంచం వేసిందో కూర్చోమని అంటుంది. మంచినీళ్ళు తెచ్చి అమ్మ అంటుంది. అవసరం లేదంటే ఉండు బాబు నేను టీ తీసుకొచ్చిస్తాను అని అందించి టీ తీసుకొచ్చి మీనా అపార్థం చేసుకోవద్దు అంటూ నచ్చ చెప్తుంది. మీకు అన్నీ తెలియవండి, మీనా వల్లే నేను చాలా నష్టపోయాను. అయినా మా ఇంట్లో మా చెల్లి, తమ్ముడు, నాన్న అంతా తనకే సపోర్ట్గా ఉంటారు. నేను కూడా మీ అమ్మాయికి మా ఇంట్లో ఏ కష్టం రాకుండా చూసుకుంటాను. బయటకు వెళ్ళి నా పరువు పోయింది, నా నా డబ్బులు పోయాయి, పరువు పోయింది అనే బాధే తప్ప మీకు ఎంత చెప్పినా మీకు అర్థం కావట్లేదు. నమ్మితే నమ్మండి అని సుమతిని ఉద్దేశించినట్లుగా ఒక చూపు చూసి బాలు వెళ్ళిపోతాడు. ఇంకా ఆ తర్వాత రోహిణి పార్లర్కి వెళ్ళి తన ఫ్రెండ్తో చెప్తుంది, అబ్బా బాలుగాడు ఉన్నాడు పెద్ద వెధవ అది ఇది అని తిడుతుంది, తాగొచ్చి గొడవ గొడవ చేశాడు, అయినా ఇట్లాంటి తాగుబోతుడితో మీనా ఇలా సర్దుకుంటుంది అది ఇది అంటుంది. వాళ్ళ ఫ్రెండ్ ఏమో రేపు నీకు కూడా పెళ్ళి జరిగి ఒక బాబు ఉన్నాడు అని విషయం తెలిస్తే నువ్వు కూడా అంతే కదా అంటే, ఇవన్నీ తెలిస్తే మనోజ్ అసలు తట్టుకోలేడు అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో మనోజ్ వస్తుంటే వాళ్ళ ఫ్రెండ్ మనోజ్ వస్తున్నాడు జాగ్రత్త అంటుంది. మనోజ్ వచ్చి నీకు సర్ప్రైజ్ ఉందిరా అంటే ఈ టైంలో జాబ్ చేయి. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ మనోజ్ని అడుగుతుంది, ఏంటి ఈ జాబ్ కూడా మానేసావా అంటే, నువ్వు మా బాలుగాడిలాగే మాట్లాడుతున్నావు, నీకు అసలు నేను సమాధానం చెప్పను మా అంటే బయటికి వెళ్దాం ఒకసారి బయటికి వెళ్దాం రా రోహిణి అంటాడు. ఏంటంటే ఏంటో మాకు కూడా చెప్పొచ్చు కదా అంటే, మీలాంటి వాళ్ళని మా అమ్మ అక్కుపక్షి అంటుంది, అందుకే నీకు నేను చెప్పను పో అని బయటికి తీసుకెళ్తాడు.
ఇంకా ఆ తర్వాత బయటికి తీసుకెళ్ళిన తర్వాత కార్ చూపిస్తాడు. ఆ కార్ చూడగానే రోహిణి అయితే నా కోసమే తెచ్చావా అని అడుగుతుంది. అవును మరి మలేషియా నుంచి మీ నాన్నగారు ఒక కోటి రూపాయలు పంపించారు, నేను ఈ కారు కొన్నాను అని అంటాడు. అప్పుడు మొహం మార్చుకుంటుంది. మార్చుకోగానే జస్ట్ కిట్టింగ్ అంటాడు. ఇంకా ఏం లేదు, టెస్ట్ టెస్ట్ డ్రైవ్కి వచ్చాను, అందుకని షాప్ నుంచి కారు తీసుకొచ్చాను అని చెప్పి కారు ఎక్కించుకొని ఊరంతా తిప్పుతాడు. ఇంకా రోహిణి ఖరీదైన కారులో ఓపెన్ టాప్ తీసి కారులో నిలబడి చాలా ఎంజాయ్ చేస్తుంది. కారు దిగిన తర్వాత మనోజ్ ఈ జాబ్ అయినా సరిగ్గా నిలబెట్టుకొని జాబ్ పోయిందన్న విషయం అత్తయ్య దాచింది కాబట్టి దాన్ని కవర్ చేసినట్లు ఉంటుంది. ఆ బాలు సంపాదన మీద మనం బతుకుంద ఉన్నట్లు ఉండదు కదా అంటూ రిక్వెస్ట్గా చెప్తుంది. సరే అంటాడు మనోజ్. మరోవైపు శృతి డబ్బింగ్ చెప్తుంది కదా, డబ్బింగ్ డబ్బింగ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు స్కూటీ మీద వెళ్తుంటే సడన్గా ఆగిపోతుంది. ఆ స్కూటీ పక్కన పెట్టి వెంటనే రవికి అయితే కాల్ చేస్తుంది. రవి నా స్కూటీ పాడైపోయింది, నేను డబ్బింగ్కి వెళ్ళాలి, తొందరగా వస్తావా అని ఫోన్ చేస్తుంది. లొకేషన్ పంపిస్తారా అని ఇస్తుంది. ఇంకా తర్వాత కాసేపటికి రవి బండి మీద హెల్మెట్ పెట్టుకొని వస్తాడు. ఇక రవి శృతి ఇద్దరు నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉండగా శృతి అయితే రవికి ఏదో మాట్లాడితే హెల్ ముట్కా వేస్తుంది. అది హెల్మెట్ మీద వేసేసరికి చేయి నొప్పి పుడుతుంది. ఆ చేయి పట్టుకొని ఏంటి ఏంటి అని మాట్లాడుకుంటూ ఉండగా వెనకాల కారులో అటుగా వెళ్తూ ఉన్న వాళ్ళ అమ్మా నాన్న అయితే చూస్తూ ఉంటారు. చూసి ఎవరండి వీడు, మన అమ్మాయితో ఉన్నాడు అని వాళ్ళ అమ్మ అంటుంది. ఆడపిల్లకి స్వేచ్ఛ స్వేచ్ఛ అంటారు కదా, చూడండి ఎలా అయిందో, అసలు ముందు వాడెవడో తెలుసుకుందాం పద, అటు బండి ఎక్కి వెళ్తున్నది. ఇంకా వాళ్ళు చూసేసరికి శృతి అయితే బండికి వెళ్ళిపోతుంది. శృతి వాళ్ళని చూడదు, కేవలం వాళ్ళు మాత్రమే శృతి రవిని చూస్తారు. ఇంకా శృతి రవిలు బండిని ఫాలో అవుతూ ఉంటారు. మరి రవి మోహన్ చూస్తే గుర్తుపడతారా లేదా, అతను సత్యం మూడో కొడుకు అని వాళ్ళకి ముందే తెలుసు కదా, తెలియకపోతే తెలుసుకుంటారా, తెలిసాక ఏం చేస్తారా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే ఇంకా అత్తగారు ప్రభావతి, పెద్ద కోడలు మా రోహిణి వీళ్ళిద్దరు యోగా చేస్తూ ఉంటారు. చేస్తున్నప్పుడు మీనా అయితే కాఫీని తీసుకురమ్మంటారు. కాఫీ తీసుకొస్తే ఇది ఒక కాఫీ అని చెప్పి పారపోస్తుంది. అది వెళ్ళి మీనా మీద పడుతుంది. ఇంకా రేపు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, కొడు చిన్న కొడుకు కూతురు అందరూ వచ్చి ఇలా చేస్తావా చిన్న వదిన అని అడుగుతూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయి అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching.